మృత్యువుకి సిద్ధపడకపోవడం వల్లే వీటికి మనం సిద్ధపడలేకపోతున్నాం. ముసలితనం రాగానే చాలామంది కంగారు పడతారు, వస్తుంది అన్న సూచన కూడా భరించలేరు. ఎవరైనా మనకి వెంట్రుకల మధ్యలోంచి ఒక తెల్ల వెంట్రుక తీస్తే భయపడిపోతారు వెంటనే. అందుకే పత్రికల్లో పెద్ద పెద్ద ప్రకటనలు వస్తాయి. ఒక ఆడదెవత్తో దువ్వెన తీసినట్టు, దానికి ఒక తెల్ల వెంట్రుక ఉన్నట్టు, ఆ తెల్ల వెంట్రుకను ఒక దూలం వాసన చేసి హనుమంతుడు తోకంత చూపిస్తారు వీళ్ళు. చూపించి వెంటనే డాండ్రఫ్ నిర్మూలన అని ఒక ప్రకటన ఇస్తారు. వాడికి పోతాయి తెల్ల వెంట్రుకలు మనకు. కానీ లోకంలో పరిణామాలు చూస్తే చాలా బాధగా ఉంటుందండి. ఈ భగవంతుడు నాకు ఈ జ్ఞానం ఇచ్చి ఈ అవకాశం కూడా భక్తి టీవీ ద్వారా ఈ అవకాశం కూడా ఇచ్చింది ఎందుకు కాకపోతే ఎందుకు అనిపిస్తుంది నాకు. ఏ భూమి కొనాలో జీవితంలో ఎప్పుడు భూమి అంటే సంబంధం లేని ఒక గాయకుడు, ఒక దర్శకుడు చెబుతారా మనకి? ఏ బియ్య ఏ అన్నం వండాలో ఎప్పుడు జీవితంలో అన్నం వండని సినిమా నటీమణులు చెబుతారా రిటైర్ అయిపోయిన వాళ్ళు? అంటే బియ్యం ధర పెరిగిపోతుంది, భూముల ధరలు పెరిగిపోతాయి. ఏ దండ మెళ్ళో వేసుకోవాలో ఒట్టిపోయిన వాళ్ళందరూ చెబుతారా? ఆ దండల ధరలు పెరిగిపోతాయి. పరోక్షంగా ఈ వ్యాపారాలన్నిటికీ వీళ్ళు కారణం అవ్వట్లేదండి. ఆలోచించుకోవద్దండి. ఏది ధర్మం అండి? ధర్మం గురించి పాటలు పాడి ధర్మం గురించి సినిమాలు తీసే అధికారం మనకి ఎక్కడుందండి? వ్యాపారాలు మనమే చేస్తున్నప్పుడు. తొంభై ఏళ్ళు వచ్చిన డబ్బు కాంక్ష పోదా? ఇంకా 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 ప్రకటనలా? అన్ని వస్తువుల ధరలు పెరిగిపోవడమా? అసలు ఒక వస్తువు బజార్లో ఉంటే ఎవరో కొనుక్కున్న వాళ్ళు ఎవరో చెప్పరండి అది బాగుందని పది మందికి వాళ్ళు వచ్చి కొనుక్కుంటారు కదండి. పత్రికల్లో ప్రకటనలు ఎందుకండి, టీవీల్లో ప్రకటనలు ఎందుకండి, ఎవరిని బాగు చేయడానికండి ఇవన్నీ? వినియోగదారులు నాశనం అయిపోతున్నారే. వినియోగదారుడా వాడు శనియోగదారుడా? వాడికి శనియోగం పట్టేసింది, వినియోగం కాదు శనియోగం పట్టేసింది. ఏ వస్తువు కొనుక్కుందామని వాడు పది రూపాయలు కాదండి వంద రూపాయలు కూడా ఓ సరుకు దొరకట్లే చిన్నది. కూరగాయలు కేజీ వందలు అయిపోతాయా? ఎందుకంటే హీరో బెంచ్, హీరో బెండ, హీరో దొండ, వీడో బండ. ఇదేంటి జరుగుతున్నది? ఎక్కడి నుంచి వస్తుంది ఆత్మజ్ఞానం మనకి? ఎప్పుడు బాగుపడతాం? మహానుభావుల చరిత్రలు చదువుకుంటున్నాము అంటే ఏం నేర్చుకోవాలి? అంత సింహాసనాన్ని వదిలేశాడే. ఏదో చీమలతోటి దోమలతోటి కూడా వ్యాపారాలు చేసేస్తున్నాం మనం. అతను నిజేచ్ఛ చేసి తను సొంతంగా నమ్మ మృత్యువుకు సిద్ధపడ్డాడు. ఎందుకు ఇంతంత వ్యాపారాలు చేస్తున్నారో, ఈ ప్రకటనలు ఇస్తున్నారో, డెబ్భై ఏళ్ళు వచ్చినా ఎనభై ఏళ్ళు వచ్చినా ఎటువంటి ఆలోచన లేకుండా ఈ మోసం ఎందుకు చేస్తున్నారో లక్షలు తీసుకుని ఈ ప్రకటనలు ఇచ్చే పెద్ద మనుషులు ఆలోచింతురుగాక. ఒక్క సినిమాలో నటిస్తాడా ఓ కుర్ర సన్యాసి? రోజు ఫిల్టర్ వేసి కనపడతాడా? ఈ వాటర్ ఫిల్టర్ కొనండి, వీడాండి మనకి చెప్పేది ఏ వాటర్ ఫిల్టర్ కొనాలో. ఆ వాటర్ ఫిల్టర్లో దోషం ఉంటే ఈ ప్రకటన ఇచ్చిన వాడు బాధ్యత వహిస్తాడండి. ఎనభై ఏళ్ళు వచ్చినా డబ్బు కాంక్ష చావని వాళ్ళు దేవుడి గురించి సినిమాలు తీయడమా? దేవుడు పాటలు పాడడమా? విరక్తి రాదా జీవితంలో ఎప్పటికీ? మళ్ళీ వీళ్ళే భీష్ముడు గొప్ప, భారతం గొప్ప, గరికపాటి వారు మీరు చాలా బాగా చెప్పారని ఎందుకు ఉపయోగం ఏంటని చెప్పి అందరి మటుకు వాళ్ళు ఎవరు వ్యాపారం వాళ్ళు చేసేస్తున్నాం, సామాన్య ప్రజలు నాశనం అయిపోతున్నారు. నేర్చుకోవాలండి ఇలాంటి వాటిని.